కొన్ని హెచ్చరికలు పరిశుద్ధ గ్రంథం నుండి మరి ఇవ్వాలని ప్రభు నన్ను ప్రేరేపించినాడు. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3 నుండి 5. అలాగుననే వృద్ధ స్త్రీలు కొండెకత్తెలను మిగుల మద్యపానాసక్తులనై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలననియు దేవుని వాక్యము దూషింపబడకున్నట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పనిచేసుకుని వారును మంచివారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలనని బోధించము. దేవుని స్తోత్రం. దేవుని మాటలు కదా ఇవన్నీ, సత్యం. దేవుడు పలికిన ప్రతి మాట కూడా సత్యమైంది. పరిశుద్ధ గ్రంథములో వృద్ధులు ఎలాగుండాలి, స్త్రీలు ఎలాగుండాలి, పిల్లలు ఎలాగుండాలి, యవనస్తులు ఎలాగుండాలి, పురుషులు ఎలాగుండాలి, ప్రతిది కూడా రాస్తుందన్నమాట దేవుని వాక్యం. ఇక్కడ పౌలు భక్తుడు తీతుకు రాస్తున్నాడు, వృద్ధ స్త్రీలు అంటే వయసు మీరిన స్త్రీలు కొండకత్తలుగా ఉండకూడదు. స్త్రీలకు, చాలామంది స్త్రీలకు ఉన్న ఒక స్వభావం ఉంది ఏంటంటే కొండకత్తెలు అనమాట. అంటే ఇక్కడ సంగతి అక్కడ, అక్కడ సంగతి ఇక్కడ, లేని వార్తలు పుట్టించడం, మరి చాడీలు చెప్పడం, ఇతరుల కుటుంబాల్లో కలహాలు రేపడం, మరి ఇలాంటి స్వభావము మనకు ఉండకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీకి ఈ లక్షణాలు ఉండవు. కొండకత్తలుగా ఉండకూడదు, మద్యపానాసక్తులై ఉండకూడదు. అంటే మద్యము సేవించే స్త్రీలు కూడా ఆనాడు యూదుల్లో ఉండినారేమో. అంటే తాగి మత్తు కలిగి ప్రవర్తించడం. ఇలాగ నేను ఎక్కడో విన్నాను, పేపర్లో కూడా చదివినాను, త్రాగి ఆమె భర్తను కొడితే భర్త చచ్చిపోయినాడని, లేక త్రాగి పిల్లలను బాధేసిందని. ఇలాంటి మరి కోవకు చెందిన స్త్రీలు అలాగ ఉండకూడదట. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలె. వృద్ధ స్త్రీలేమి, యవన స్త్రీలేమి. ముఖ్యంగా వృద్ధ స్త్రీలు అంటే వారికి పనులన్నీ ముగించుకొని పిల్లల పెండ్లి అయిపోయింది, అంతా సెట్ అయిపోయినాక ఇంకా పని పాటు ఉండదు, ఇంకేం చేస్తారు, ఇంటింటికి తిరుగులాడుతుంటారు, వాగుతూ ఉంటారు. వదరుబోతులు అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది కదా, అలాగే ఏవేవో మరి మాట్లాడుతుంటారు. విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు. అందుకే మన నోరును అదుపు చేసుకోవాలి, పరిమితంగా మాట్లాడాలి. ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాలి. జీవ మరణములు నీ నాలుక వశం. కాబట్టి ఇంటి కార్యాలు చూడాలి. పిల్లలు, వృద్ధ స్త్రీలు ముఖ్యంగా, వాళ్ళ పిల్లలు ఉంటారు, పిల్లల పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు చూసే పని ఉంటుంది కొన్నిసార్లు.
అంటే దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం, నీ పిల్లల పిల్లలను నీవు చూస్తావంటే అదొక ఆశీర్వాదం కదా. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుడు చెప్పిన ప్రతి మాట సత్యమైంది, అది నెరవేరుతుంది. నీ పిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. అటు ఇటు తిరిగి సమయాన్ని వ్యర్థం చేసుకోకు. దేవుని సన్నిధిలో ఉండి పిల్లల కొరకు ప్రార్థన చేస్తే దాని ఫలితం ఉంటుంది అని ఇక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ప్రవర్తన యందు మీరు భయభక్తులు కలిగి వారు ఉండాలని అంటున్నాడు. దేవుని వాక్యము దూషింపబడకున్నట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండాలి. ఎందుకంటే మన ప్రవర్తన ఇతరుల మీద ప్రభావం చూపెడుతుంది. నువ్వు క్రైస్తవురాలు అనే పేరుతో ఇంట్లో గొడవ చేసినా, పిల్లలను బాదినా, లేక శాపవచనాలు మరి పలికినా, పక్కింటి వారితో గొడవ పెట్టినా ఎవరి నామము దూషింపబడుతుంది? దేవుని నామము దూషింపబడుతుంది. నన్ను అడిగితే ఇంటి నుండి చప్పుడు బయటికి రావద్దు. అదే శ్రేష్టమైన మరి ఒక ఇల్లు. ఇంట్లో స్త్రీ కనబడాలి కానీ వినబడొద్దు అంటారు. Women should be seen but not heard అని ఒక మరి వాడుక సేయింగ్ ఉంది, అలా అంటారు. ఎందుకంటే ఆమె కనబడాలి అంతే, ఆమె నోటి మాట ఇల్లు దాటకూడదు అన్నమాట. కానీ అలా లేరు. బైబిల్ పట్టుకుంటారు, ప్రార్థనలు చేస్తారు, వాక్యం చెప్తారు, పాటలు పాడతారు, అంతా బాగుంటుంది. కానీ ప్రవర్తన ఏమాత్రం బాగుండదు. ఉదయం లేస్తూనే కేకలు వినబడతాయి అన్నమాట. నీతిమంతుల గుడారంలో నుండి ఏం వినబడాలి? రక్షణను గుర్చిన సునాదం. ఈ సునాదం ఇదే వీళ్ళది. గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. నేను చెప్తున్నాను కదా, నీ భర్తతో కూడా గట్టిగా మాట్లాడదు నువ్వు. అదే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. భర్త మీద అరవకూడదు, అది నీ పిల్లలకు బాగుండదు. ఎందుకంటే ఇంటి యజమానుడు నీ శిరస్సుగా దేవుడిచ్చినాడు. రెస్పెక్ట్ తప్పకుండా. నీవు రెస్పెక్ట్ ఇస్తే, గౌరవం ఇస్తే ఆ గౌరవాన్ని నువ్వు కూడా పొందుకుంటావు ఏ దినమైనా. దేవుని మాట నిరర్ధకం కాదు కదా. కాబట్టి గౌరవంతో మాట్లాడాలి, గట్టిగా లొల్లిపెట్టి మాట్లాడకూడదు. ఇంటి వాతావరణం అంతా పాడైపోతుంది అన్నమాట. నీవు గట్టిగా మాట్లాడితే ఇంట్లో ఉన్న పని వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడడం మొదలు పెడతారు. ఎప్పుడైనా గమనించినా మీరు? అంటే ఒక పద్ధతి, ఒక క్రమం అన్నమాట, ఒక గృహం యొక్క క్రమం. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుందట. She will be highly praised, a woman who fears God. కుటుంబం అన్నప్పుడు పిల్లలను కూడా ప్రేమించాలి. ఇక్కడ ఒక మాట ఉందండి, వారు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారుగా ఉండాలట. ప్రేమతో చేయాలి నువ్వు ఏ పనైనా. సాణుగుతూ గొణుగుతూ గిన్నెలు ఎత్తేస్తూ పిల్లలు దబా దబా బాదుతూ ఇలాంటి పనులు చేయకూడదని పరిశుద్ధ గ్రంథంలో నువ్వు ఏ పని చేసినా భర్తను పిల్లలను ప్రేమిస్తూ చేయాలట. అంటే నీ పనిలో శక్తి ఉండాలి, నీ పనిలో అద్భుతాలు జరగాలంటే నీ గుండె నిండా ఏముండాలి? దేవుని ప్రేమ. విసుక్కుంటూ చేయొద్దు.
దేవుడు నీకు ఒక కుటుంబం ఇచ్చినాడు కదా, ఒక భర్తని ఇచ్చినాడు, పిల్లల్ని ఇచ్చినాడు, పిల్లల పిల్లల్ని ఇచ్చినాడు, పెద్ద కుటుంబం అయిపోయింది. అంటే వృద్ధిపరచువాడు ఎవరు? దేవుడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరినీ సజీవ లెక్కలో ఉంచి కాపాడి భద్రపరిచి హఠాన్ మరణాలను విడిపించి కాపాడుతున్నాడు దేవుడు. దేవునికే మహిమ. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు నీకు ఇచ్చిన కుటుంబం సంతోషంగా చేయి ఏ పనైనా. అంటే నేను అన్ని అనుభవం నేర్చుకున్నానండి. నేనేమో కన్యాస్త్రీని కాను కదా, మఠంలో ఉన్న స్త్రీని కదా, అంత అనుభవించి చెప్తున్నాను. స్త్రీకి సహనం అనేది ఎంతో అందం ఇస్తుంది కదా, ఎంత అందాన్ని ఇస్తుంది నువ్వు వచ్చిన తర్వాత. అంటే దేవుని శక్తితో, ఎందుకంటే నువ్వు సాధారణమైన స్త్రీ కాదు, నీలో వాక్యం ఉన్నది, నీలో ఆత్మ ఉన్నది, దేవుని ఆత్మ. అటు శక్తిని పొందుకోవాలి ప్రార్థన చేసి. వచ్చి ఇంటి పనులన్నీ, ఒక ఇల్లు ఇచ్చాడు కదా దేవుడు, కుటుంబం ఇచ్చాడు కాబట్టి భర్తలకు లోబడి ఉండాలి, వారు భర్తలను పిల్లలను ప్రేమించువారై ఉండాలంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Don't hate your husband. God's word says you love your husband. నీ భర్తను ప్రేమించమని వాక్యం అంటే, నేను ద్వేషిస్తే అది అవిధేయత కదా, అది పాపం అయిపోతుంది కదా, ఆజ్ఞ అతిక్రమం ఏమవుతుంది? పాపం. అందుకే కొన్నిసార్లు నేను ప్రార్థన చేసి ప్రేమ పొందుకునేదాన్ని. దేవా, ఈ ఖాళీ గుండెలో నీ ప్రేమ నింపు, ప్రేమించడానికి శక్తి దయచేయి నాకు. రోమా 5:5 ఉంది కదా, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మీ హృదయంలో కుమ్మరింపబడుతుందంట. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. God will pour out his love. నీ ఇంట్లో ఎవరినైనా ప్రేమించడానికి నీకు శక్తి లేకుంటే ask God. God is love. దేవుడే ప్రేమస్వరూపి కాబట్టి ప్రేమను నీ హృదయంలో నిండుగా నింపగలడు. ద్వేషభావంతో భర్తల దగ్గర ఉండకూడదు. భర్త పెడదారిలో పోయినాడు, ఏం చేయాలి? కొందరు బేలంకర్రలు తీసుకుంటారు, కట్ట తీసుకుంటారు, కటారు తీసుకుంటారు, కత్తి తీసుకుంటారు. That will not solve your problem. నీ యొక్క సమస్యను పరిష్కరించదు అలాంటి కోపాలు. కాబట్టి నిన్ను నీవు దేవుని బలిష్టమైన రెక్కల క్రింద దీన మనస్కురాలికి తగ్గించుకొని ప్రార్థన చేసి కన్నీటితో ప్రేమతో నీ భర్తను స్వాధీనం చేసుకోవాలి. దేవుడు అట్టి శక్తిని నీకు ఇచ్చినాడు. పరిశుద్ధాత్మ శక్తి ఏంటండి? ఇంత ఎత్తు ఎగరడం కాదు, ఇదే శక్తి. పరిశుద్ధాత్మ శక్తి అంటే నీ భర్తను పిల్లలంతా స్వాధీనం చేసుకోవడం శక్తి. అంటే నీ నుండి శక్తి ప్రవహించాలి నీ భర్తకు, నీ పిల్లలకు, వారు నువ్వు చెప్పినట్టు వినేలాగా దేవుడు అట్టి కృపను ఇస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలామంది ఇంట్లో జగడాలు. ఒక తల్లిగా నీవింట్లో కయ్యాలకు కలహాలకు దిగితే నీ పిల్లలు ఎన్నడూ బాగుపడరు, గ్యారంటీ, గ్యారంటీ. తల్లుల సహవాసంలో దేవుని ఆత్మతో చెప్తున్నాను, if you fight with your husband, your children will not come up in life. ఎప్పుడు రారు. ఇది కూడా నేను అనుభవంతో నేర్చుకున్నాను. ప్రార్థనకు అన్ని సమస్తం సాధ్యం కాబట్టి నీకు లేనివి పొందుకోవాలి ప్రార్థన ద్వారా. పిల్లల మీద శ్రద్ధ ఉండాలి. You to have attention on the children. కొందరికి భక్తి ఎక్కువ, ఏం భక్తి, దొంగ భక్తి అది నన్ను అడిగితే. చాలా భక్తి, ప్రార్థన చేసి పిల్లలు వదిలేస్తారట. దేవా ఏం తల్లులో నాకు అర్థం కాదు. ఇక్కడ ప్రార్థన చేస్తుంది ఒక ఆమె, ప్రార్థన ఒక యవనస్తురాలు, 30 ఏళ్ల పిల్ల, పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఎక్కడ పోయినరో ఆమెకు తెలియదు, ఆమె ప్రార్థనలోనే ఉన్నది నిమగ్నం. అది దేవుని చిత్తమా చెప్పండి? యేసు ప్రభు ఒక మాట అన్నాడు, ప్రార్థనలో కూడా మీరు ఎట్లుండాలి? మెలకువగలిగి ఉండాలి. పిల్లలు ఎటో పోయినరు అనమాట. నువ్వు ప్రార్థన చేస్తుంటే కూడా నీ పిల్లల చేతులు పట్టుకోవాలి ఇట్లా. నేను అట్లా చేసేదాన్ని. గుడికి వచ్చి చిన్న పిల్లలు నా దగ్గర ఉన్నప్పుడు కళ్ళు మూసుకున్నా నా చేతులతో తడుము దుంకునేదాన్ని, ఉన్నారా లేదా పోయినరా అంటే శ్రద్ధ కలిగి ఉండాలి కదా. భర్త విషయం శ్రద్ధ లేదు, పిల్లల విషయం శ్రద్ధ లేదు. అలాగంటే ఎలాగ నీ కుటుంబాన్ని నువ్వు పైకి తీసుకొని వస్తావు? కొందరికి భర్తల మీద చాలా అతి శ్రద్ధ. ఎక్కడ పోయిండు, ఏం ఫోన్ చేసిండు, ఎందుకు సెంట్ వేసుకున్నాడు, ఇప్పుడు ఎందుకు లేట్ అయింది, అయ్యో ఇలా చెయ్యొద్దని బైబిల్లో ఉంది. అనుమానంతో అవిశ్వాసంతో నీ కుటుంబాన్ని కట్టుకోలేవు. You cannot build your house on doubt. నీ అనుమానంతో నువ్వు కుటుంబం కట్టుకోలేవమ్మా, విశ్వాసంతోనే. ఈ విశ్వాసమే ఈ లోకంలో నీకు విజయాన్ని అనుగ్రహిస్తుంది. విశ్వాసం చేత వారు రాజ్యములను గెలిచినారట, సింహముల నోళ్లను మూసినారంట, అగ్ని ధారను చల్లార్చినారట. ఆ మాట హెబ్రీ పత్రిక 11:33లో మీరు చూస్తారు. అంటే విశ్వాసం ద్వారా నువ్వు కట్టుకోవాలి. నా దగ్గర వచ్చే కేసులన్నీ ఇవేనండి, అందుకే చెప్తున్నాను. అంటే నీ భర్త యొక్క ప్రవర్తన కూడా నీ చేతిలోనే ఉందని మర్చిపో. You can control by prayer. నీకు ఏదైనా అనుమానం ఉంటే ఓ ఇక దాని మీద నోరిప్పి కేకేసి మాట మీద మాట, పిల్లలు చిన్న పిల్లలు వింటూ ఉంటారు అన్నీ, వాళ్ళకి ఏం అర్థం కాదు. ఎందుకు పిల్లలు ఇల్లు వదిలిపోతున్నారు తెలుసా మీకు? They don't have security. ఇంట్లో అభద్రతా భావం. తల్లిదండ్రులు ఎప్పుడు కొట్లాడుకుంటే పిల్లలకు ఎప్పుడు ఒక వంటి భయం అన్నమాట, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. బయట వారిగా స్నేహాలు మొదలు పెడతారు. ఆడపిల్లలైతే పురుషులను స్నేహం చేసుకుంటారు, మగపిల్లలైతే ఆడపిల్లలు వెంబడిపోతారు, ఇంటికి సరిగ్గా రారు, ఏం చేస్తున్నారో తెలియదు బయట ప్రపంచంలో. జీవితాలు పాడైపోతుంది, నాశనం అయిపోతుంది. You are suppose to pray for your children. You are suppose to set an example to your children. నీ పిల్లలకు నువ్వు ఒక మాదిరి చూపెట్టాలి, మాదిరి చూపెట్టాలి. కొందరు చీరలు కడతారు, చాలా భయంకరంగా కడతారండి, భయంకరంగా భయంకరంగా. ఎందుకమ్మా ఇంత లోకాశ? ఇది నేను నరకానికి, నాశనానికి, నీ కుటుంబాన్ని పతనానికి తీసుకెళ్తే నీ పిల్లలు పెడదారులు అయిపోతారు కదా. దీనివల్ల వచ్చిన ప్రయోజనం ఏంటి? సుఖాసక్తి గల స్త్రీలారా యెహోవా మాట వినుడి. యెషయా 32:8 వచనం. మీకు కొద్ది గాయం కలిగితే కలగని కొద్ది ఇంజెక్షన్ ఇస్తున్నాను. 32:8, యెషయా 32:8, 9వ వచనం. సుఖాసక్తి గల స్త్రీలారా లేచి నా మాట వినుడి, నిశ్చింతగానున్న కుమార్తెలారా నా మాట వినుడి. నిశ్చింత, పిల్లల విషయం శ్రద్ధ లేదు. ఎదుగుతున్న ఆడపిల్లలు ఉన్న డబ్బు కొద్దిగా పొదుపు చేసుకొని వారి పెళ్లి ఖర్చుకు అప్పు లేకుండా, ఇంటి యజమానికి భారం లేకుండా, నేను సహకరించాలనే చింత లేకుండా ఖరీదైన వస్త్రాలు ఏమవసరం? What is the necessity? అంత నీకు ఖరీదు ఉండాలా? నువ్వు వేసుకున్న వస్త్రాలకు కాదు ఖరీదు. నువ్వు సింపుల్ కాటన్ చీర కట్టుకున్నా నీకు విలువ ఉండాలి. రేచలమ్మ 2 చీరలతో మమ్మల్ని పెంచిందండి. ఆమె కట్టుకునేది 2 చీరలు అంతే, ఉతికి కట్టుకోవడం అంతే. ఎంత పొదుపు అంటే అంత పొదుపు. మేము 5గురం, నాకంటే అక్క 5 సంవత్సరాలు పెద్దది. ఆమె 2.5 సంవత్సరాలు ఉన్నప్పుడు మరి సేవలోనే మరణించింది. మేము మిగిలిన 5గురిని ఎట్లా పెంచిందంటే చెప్పలేం. ఆమె ఎంత పెద్ద మాదిరంటే ప్రతిరోజు ఆమె ఫోటో చూడగానే ఒక పెద్ద సందేశమే నాకు వచ్చేస్తుంది. అవకతవకలన్నీ సెట్ అయిపోతుంది అనమాట ఆమెను చూస్తుంటే. ఆమె పిల్లలు లేచి ఆమెను ఏమంటారు? ధన్యురాలు అంటారు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి. పిల్లల్ని కూడా క్రమంలో చక్కగా పెంచాలంటే మనం మొదట మాదిరిగా ఉండాలి. అందుకే వాక్యంలో పౌలు తీతుకు రాస్తున్నాడు, భర్తలు యవన స్త్రీలు ఎలా ఉండాలి, వృద్ధ స్త్రీలు ఎలా ఉండాలి. యవన స్త్రీలు భర్తలకు లోబడాలి అంటే, లోబడాలంటే ప్రభువు నందున్న భర్తకు నువ్వు లోబడాలి. పోయి కళ్ళు సీస కొనుక్కరమంటే పోతావా కదా? అలా కాదు లోబడ. ప్రభువునందు నీ భర్తకు నువ్వు లోబడాలి. ఒకవేళ అన్యుడు, త్రాగుబోతు, ఓ దొంగ, ఒక దుర్మార్గుడు నీకు భర్తగా ఉంటే నువ్వు లోబడి లాభం లేదు. నువ్వు అతన్ని క్రమం పరచాల, క్రమంలో తీసుకొని రావాలి. అది నీ బాధ్యత. భర్తను ప్రేమించాలి, ఎలాంటి వాడైనా నువ్వు ప్రేమించాలి. Because he is your head. తల నొప్పి రాగానే కత్తి తీసి తల నరికేస్తున్నావా? ఏం చేస్తావు? కొద్దిగా జండు బాంబు పెట్టుకుంటావు, కొద్దిగా ఒత్తుకుంటావు, కొద్దిగా మరి తల స్నానం చేస్తావు, తల నొప్పి పోతుంది. ఎన్నో ప్రయత్నాలు చేసి నీ తలను మంచిగా కాపాడుకుంటావు కదా. అలాగే మరి ఒకవేళ వారు దుర్మార్గులైన, అక్రమస్తులైన, వ్యభిచారులైన, అట్టి భయంకరమైన వ్యక్తులను కూడా మార్చే శక్తి నీలో ఉంది, ప్రార్థనలో ఉంది, దేవుడిని ఇచ్చిన పరిశుద్ధాత్మ శక్తిలో ఉంది. కాబట్టి ప్రార్థన చేసి మార్చుకోవాలి. భర్తలో ఉన్న తప్పులే కనిపెట్టి ఎప్పుడు ఇంట్లో కలహం రేపొద్దు. నేను ఒకటి నేర్చుకున్నాను, అంటే అది చెప్తున్నాను, నేనేం కబుర్లు చెప్పడం లేదండి, నా జీవితంలో నేర్చుకునే చెప్తున్నా. ఎప్పుడు నా కోపం వచ్చేది అనమాట, అట్లా కాదు అని, అటు కాదు అటు కాదు. అప్పుడు ఒకసారి పరిశుద్ధాత్మ బిడ్డ ఆయన లోపల ఉన్న ప్లస్ పాయింట్స్ అన్నీ ఒకసారి రాయి పేపర్ మీద ప్లస్ పాయింట్స్ రాయడం మొదలుపెట్టిన. ఓ ఈ క్యారెక్టర్ ఉంది, ఈ క్యారెక్టర్ ఉంది. Then I felt very satisfied. పర్వాలేదు, లేని వాటి కొరకు నేను ప్రార్థన చేయాలా, ఉన్న వాటి కొరకు నేనేం చేయాలి, దేవుని స్తుతించాలి. అప్పుడు నా ఇంట్లో చాలా నెమ్మది వచ్చేసింది. కనుక ఇక్కడ తీతు పత్రిక తీసుకురండి, మళ్ళీ పోదాం. తీతు పత్రిక. యవన స్త్రీలు భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించు వారును, స్వస్థ బుద్ధి గలవారును. అంటే ఏంటంటే ఇంద్రియ నిగ్రహము గలవారు, సెల్ఫ్ కంట్రోల్ ఉండాలంట లేడీస్.
నిగ్రహ శక్తి, అది ఆత్మఫలం. ఇంద్రియ నిగ్రహ శక్తి అన్నమాట. ఆత్మఫలము నవరుచులు, ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, విశ్వాసం, సాత్వికం, దయాళుత్వం, మంచితనం, ఆశా నిగ్రహం. ఆశా నిగ్రహం ఉందా ఒక తల్లిగా నీకు? ఆశా నిగ్రహం. నీ ఆశలన్నీ కొద్దిగా అదుపులో ఉంచుకుంటున్నావు, కంట్రోలింగ్ your self. పాపం చేయడానికి తెగించొద్దు ఏ తల్లి. Never have that guts to sin. Don't తెగించకండి, ఎందుకంటే పాపము వలన శాపం వస్తుంది పిల్లలకు, కుటుంబం చిందరవందరైపోతుంది. ఒక పవిత్రమైన స్త్రీ విలువ ఎంత గొప్పది. పరిశుద్ధురాలు, పవిత్రురాలు అంటే ఆ పేరుకి ఎంత ఘనత కదా. ఇక్కడ అందుకే అంటున్నాడు, నీవు దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి తమ భర్తలను శిశువులను ప్రేమించేవారు స్వస్థ బుద్ధి గలవారును. అంటే నిగ్రహ శక్తి కలవారు. ఏదైనా నిగ్రహ శక్తి ఉండాలి. అంటే ఎంత జ్ఞానం ఉండాలి. ఇలాంటి కూడికల ద్వారా ఎంత జ్ఞానము దేవుడు అందిస్తాడు కదా అందరికీ. వాక్యం కదా జ్ఞానం, సెల్ఫ్ కంట్రోల్. నీ మాటలు అదుపు, నీ ప్రవర్తనలో అదుపు, నీ తలంపుల్లో అదుపు, పిల్లలతో మాట్లాడడంలో కంట్రోల్, భర్తతో మాట్లాడడంలో అదుపు. అంటే తెలివి ఆలోచించి మాట్లాడడం, ప్రవర్తించడం. స్త్రీలు చాలామంది తల్లులు చేసే మరి ఒక తప్పు ఏంటంటే భర్తకు తెలియకుండా అప్పు చేసేస్తారు. భర్తకు తెలియదు ఈమె అప్పు చేసిందని, మొత్తము బొంప గూలేటప్పుడు బయటకు వస్తుందన్నమాట. మరికొందరు స్త్రీలు ఏం చేస్తారంటే వీళ్ళకు ఉద్యోగం లేదు, దులిపితే దుమ్మెళ్ళదు, జమానత్ నిలబడతారంట. జమానత్ ఎంత ధైర్యం అండి. ఎందుకు ఇలాంటి పనులు చేసి ఇల్లు కొంప కూలు కొట్టుకుంటారో తెలియదు. షూరిటీ నిలబడతారు. షూరిటీ నిలబడొద్దని వాక్యంలో ఉంది, మీకు సామెతల గ్రంథం నుండి చెప్తాను నేను. సిగ్నేచర్స్ పెట్టడం, జమానత్ నిలబడడం, అది నీ పని కాదు. అది సే బ్లంట్ నో అంతే. నా దగ్గర చాలామంది వచ్చినారు బ్యాంక్లో పని మంచి పొజిషన్ ఉన్నందుకు వచ్చి, అమ్మ ఇక్కడ నిలబండి, ఇక్కడ షూరిటీ కావాలండి, మాకు లోన్ కావాలి. నేను నా వలన కాదు అంతే. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. నేను ఎక్కడ నా సంతకం పెట్టలేదండి. కళ్ళు మూసుకొని సంతకాలు పెడతారా? ఎంత కష్టం కదా. పిల్లలకు నీవు ఇవ్వాల్సి ఖర్చు పెట్టాల్సిన డబ్బంతా ఇలా వ్యయం అయిపోతుంది కదా. అందుకే పిల్లలు పైకి రావడం లేదు, చదువుకోవడం లేదు, వారి భవిష్యత్తులన్నీ పాడు చేస్తున్నారు. మీరు భర్తలను పిల్లలను ఏం చేయాలన్నది బైబిల్లో? ప్రేమించేవారుగా ఉండాలి, ప్రేమించేవారు ఉండాలి. You don't love your children. అందుకే ఇప్పుడు ఏడుస్తున్నారు మీరు. మీ పిల్లలను ప్రేమించి ఉంటే మీరు ఎప్పుడు దివారాత్రం వారి ప్రవర్తన కనిపెట్టేది, ప్రార్థన చేసేది, తప్పుడు అడుగు వేసినప్పుడు పట్టుకునేది. అది చేయలేదు మీరు.
కరెక్ట్ చేస్తుండాలి. కానీ నువ్వు ఉన్నదే కరెక్షన్ కొరకు. నిన్ను దేవుడు పెట్టిండు ఎందుకంటే నీ పిల్లలను ఎప్పుడు కరెక్షన్ చేస్తూ ఉండాలి. నువ్వు పిల్లలను నిజంగా ప్రేమిస్తే you to correct them. సామెతలు 22:6 ఉంది కదా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పువాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగడు, తొలగనే తొలగడు. ఏమీ సాక్ష్యం లేదు. పిల్లలు పాడైన తర్వాత లబోదిబో మొత్తుకొని తలగొట్టుకున్నా, నువ్వు పల్టీలు కొట్టినా పొర్లినా లాభం ఏంటి? అంత అయిపోయినాక చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే లాభం ఏంటి? ముందే ఉండాలి. ఆమె ఇంటి వారి నడతలను ఆమె బాగుగా ఏం చేస్తాడా కనిపెడతాడు. ఇప్పుడు కూడా నాకు ఇంకా నా పిల్లల గురించి ఎంత పట్టుదల అంటే మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. గుండెలు ఇట్లా మండుతుందన్నమాట నాకు. అయినా వారు గొప్ప కార్యాలు దేవుని కొరకు చేయాలని ఎప్పుడు అహోరాత్రులు దేవుని అడుగుతూ ఉంటాను. ప్రార్థనకు జవాబు ఇవ్వడా దేవుడు? ఇస్తాడా? మా తప్పకుండా. ఎక్కడ పోదు నీ ప్రార్థనలు, నీ కన్నీళ్ళన్నీ నా బుడ్డిలో నేను భద్రముగా ఉంచినానంటాడు. ఆశ ఉండాలి. ఆశీర్వాదానికి మూల పదం ఏంటో తెలుసా? ఆశ. ఆశనే లేకపోయా నీకు ఏమన్నా కానీ ఏదైనా కానీ. చాలామంది తల్లులు అప్పుల పాలైపోతున్నారు. జాగ్రత్త, దేవుని మాట. అప్పుల పాలు కాకండి దయచేసి. మితిమీరిన ఖర్చులు చేయకండి. That will land you in trouble. 10 రూపాయలు ఉంటే 8 రూపాయలు ఖర్చు చేయండి, 2 రూపాయలు పక్కన వేసుకోండి. అట్లా దేవుని కూడా ఇవాళ మర్చిపోకండి. మళ్ళీ అయితే అన్నీ పొదుపు చేసుకొని దేవునికి ఇవ్వకుండా నేను సేవ్ ఎట్లా చేయాలా కదా? దేవుని దేవునికి ఇవ్వాలా, కైసరిది కైసరికి ఇవ్వాలా, పొదుపు చేసుకునేది పొదుపు చేసుకోవాలా పిల్లల భవిష్యత్తు కొరకు. ఖర్చులు ఎక్కువ చేసే కదా మీరు అప్పుల పాలయ్యేది. అప్పుల వాడు వచ్చి ఇంటి ముందు నిలబడతాడు. దేవా వాడు రాకుండా వాని కాళ్ళు బంధించు ప్రభువా అంటే దేవుడు వింటాడా? వానికి డబ్బులు ఇచ్చేది ఉంది కదా నీవు, వాని బంధించు ప్రభువా. ఇవన్నీ దొంగ ప్రార్థనలు అండి. ఇలాంటి ప్రార్థనలు మీరు చేయకూడదు, దేవుడు వినడు కూడా. మొదట నీ జీవితంలో క్రమం ఉండాలి. క్రమం పాటించిన తర్వాత ప్రార్థన చేయాలి కదా. బలిపీఠం మీద కట్టెలు ఏం చేస్తారు? మొదట పేరుస్తారు క్రమంగా. అప్పుడే ఆ బలి దేవుడు అంగీకరిస్తాడు. ఎడాపెడా బ్రతుకులు బతికి పెద్ద ప్రార్థన చేస్తే వినడు. ఇక్కడ ఇంకా మిగిలిన వాక్యం చూడండి. స్వస్థ బుద్ధి గలవారును, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3-5 మిళితమైంది నేను చదువుతున్నాను. తమ భర్తలు శిష్యులను ప్రేమించువారు స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను. పవిత్రంగా ఉండాలంట. నువ్వు పవిత్రంగా ఉండాలి తప్పకుండా. ఒకవేళ నీ తలంపులో చెడిపోయినా, నీ ప్రవర్తన చెడిపోయినా వెంటనే క్షమాపణ అడగాలి. మనమందరం మంటివారమని ఆయనకు తెలుసు. ఆయన విర్రవీగొద్దు పాపంలో. ఆ భయం ఉండాలి. దేవా ఇది పాపమా నేను చేసేది, వణకాలి పాపాన్ని. వెంటనే మోకరించి ఈ మురికి నా ఎదురు నుండి తీసివేయి, నా తలంపులు కానీ నా ప్రవర్తన కానీ నీ చిత్తానుసారంగా ఉండాలి. ఎందుకంటే పవిత్రుల ప్రార్థన దేవుడు వింటాడు.
నువ్వు రహస్యంగా పాపం చేసి పరస్యంగా దీర్ఘ ప్రార్థన చేస్తే ఎవరిని మోసపుచ్చుతున్నావు? Can you close God's eyes? దేవుని కన్నులను కప్పగలుగుతావా? తన అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాడు వర్ధిల్లడు. వాడు ఏ పని చేసినా వర్ధిల్లడు, ప్రార్థన చేసినా వర్ధిల్లడు, ఉపవాసం చేసినా వర్ధిల్లడు, వాడు భక్తి నటించినా వర్ధిల్లడు. ఎందుకంటే అతిక్రమములను దాచిపెడుతున్నాడు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. బాగా రాసుకోండి, గుండె అనే పలక మీద రాసుకోండి. మీరు చేసే ప్రార్థనలు వట్టిదే. ఎందుకంటే పాపానికి దేవునికి ఎలాంటి పొత్తు లేదు. పరిశుద్ధత లేకుండా దేవుని ఎవడు కూడా చూడలేడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే. నువ్వు పాపం చేసేది మనుషులు చూడడం లేదేమో, పైన బాగానే ఉన్నావేమో, తలుపులు మూసుకొని పాపం చేస్తున్నావేమో, కానీ దేవుడు సర్వవ్యాపి కదా. మీరు గొల్లాలు బిగించుకొని పాపం చేసినా అది మిద్దల మీద ప్రకటింపబడే రోజు వస్తుందండి. కాబట్టి పాపం చేయడానికి తెగించొద్దు. పాపం ఒకవేళ ఉంటే దాన్ని తొలగించుకోవడానికి ఉన్న ప్రయత్నం ఉండాలి. యేసు రక్తము ప్రతి పవిత్రత నుండి నిన్ను పవిత్రపరుస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. If you have sin in your heart, take it away. Let it be washed by the blood of Jesus. అడుగు దేవుని, దేవా నాకు ఈ పాపం వద్దు. ఎన్ని వాక్యాలు విన్నాను, ఎన్ని ప్రసంగాలు విన్నాను, పాపము వచ్చే జీతము మరణమే, శిక్షనే, శాపమే, నాశనమే, నరకమే. పిల్లలందరూ కూడా పాడైపోతారు కదా. నన్ను పవిత్రపరచు మొదట. నా ఇంటిలో పవిత్రత ఉండాలంటే నేను పవిత్రంగా ఉండాలి మొదట. నేను పాపం చేస్తూ పిల్లలందరూ కరెక్ట్గా నడవాలి, భర్త కరెక్ట్గా ఉండాలంటే ఎలా జరుగుతుంది? నువ్వే ఆ మొదటి ముద్ద అన్నమాట. ఆ మొదటి ముద్ద పరిశుద్ధమైతే ముద్దంతా పరిశుద్ధమే. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. నువ్వు ఆశీర్వాదాలు కావాలని వచ్చావా ఈరోజు? Check your self. నిన్ను నీవు పరీక్షించుకొని పరిస్థితి ఎలాగుంది దేవుని సన్నిధిలో. అబద్ధాలు ఆడడం తల్లులు, పిల్లలకు తెలుసు అది తల్లి అబద్ధం ఆడుతుందని. డబ్బులు ఇంట్లో ఉంటాయి కానీ మా పాలపడేసి డబ్బులు ఏం లేవయ్యా మళ్ళా రా. అప్పుడు పిల్లలు ఏం చేస్తారు? అదే నేర్చుకుంటారు, అదే నేర్చుకుంటారు. జాగ్రత్త, they will observe అనమాట. చిన్న పాలు తాగినప్పటి నుండి తల్లిని బాగా చూస్తారు. చూడండి, చూస్తారా? అవునా కదా నేను చెప్పేది? నువ్వు రొమ్ముకు పాలు పెట్టి చూస్తున్నప్పుడు అంతా చూస్తారు తల్లిని, మొత్తం ఫోటో అనమాట. ఫోటో అంతా ఇంపోజ్ అయిపోతుంది వారి బ్రెయిన్లో. అలాంటి మాటలు పిల్లల ముందు పలుకోదు. దేవుని స్తోత్రం. అందుకే తీతు పత్రికలో ఇలాగంటున్నాడు, స్వస్థ బుద్ధి గలవారుగా లేడీస్ స్త్రీలు ఉండాలి, పవిత్రులుగా ఉండాలి, ఇంట ఉండి పని చేసుకుని వారును. తీతుకు రాసిన పత్రిక 2:5 చదువుతున్నాను. ఇంట ఉండి పని చేసుకుని వారును మంచి వారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశం చేయువారునై ఉండవలనని బోధించుము. అంటే తల్లి ఎప్పుడు ఉపదేశం ఇచ్చాలి పిల్లలు కాదు, నేను చెప్పాను కదా, teach them what is right, what is wrong.
ఎప్పుడు ఉపదేశించాలి, ఎప్పుడు తిట్టుకుంటూ కొట్టుకుంటూ గట్టిగా అరుపులు కేకలు కాదు. బిడ్డ అట్ట చేయకు నాన్న, అట్ట చేస్తే తల్లికి చాలా బాధ అవుతుంది. సరే, ఇలాగుంటేనే శ్రద్ధ గలవారు ఏమవుతారండి? ఐశ్వర్యవంతులు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. నీ ఇంటి నుండే మొదలవుతాయి అన్ని ఆశీర్వాదాలు. కాబట్టి దేవుడిచ్చిన నీకు బాధ్యత భర్త పట్ల, పిల్లల పట్ల, ఇంటి పట్ల, సంసారం పట్ల, కాపురం పట్ల నీ శక్తి కొలది, శక్తి వంచన లేకుండా చేయాలి. శక్తి లేకుండా దేవుడే ఇస్తాడు శక్తి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం అంట, ఆనందకరం. దేవుని స్తోత్రం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ పరిశుద్ధ నామమున స్తోత్రం. గొప్ప దేవా, మా అందరితో నువ్వు మాట్లాడినావు. యవన స్త్రీలు ఎలా ఉండాలి, వృద్ధులు ఏ విధంగా ఉండాలి, మితానుభవంగా ఉండాలని, యవన స్త్రీలు తమ భర్తలను పిల్లలను ప్రేమించే వారిగా ఉండాలని, ఇంట ఉండి పని చేసుకోవాలని, మాదిరికరమైన జీవితం ఉండాలని, దేవుని నామము దూషింపబడకుండా క్రమమైన పద్ధతిలో వారు బ్రతకాలని, ఇవన్నీ ఉపదేశాలు మేము వాక్యం నుండి నేర్చుకున్నాం. నువ్వు తప్పకుండా నీ వాక్యం ద్వారా దర్శించినావు ఈ తల్లులని, టీవీ ద్వారా ఉన్న వారిని కూడా సరిపెట్టమని ప్రార్థిస్తున్నాను. దేవా, మీరు లోకమునకు వెలుగై ఉన్నారని సెలవిచ్చిన దేవుడు, మేము ఇతరులకు కూడా నీ వెలుగును అందించే బిడ్డలమునైనా మా జీవితాలే క్రమ పద్ధతిలో లేకుంటే వెలుగునే విధంగా వెదజల్లగలం ప్రభువా. కాబట్టి మాకే గొప్ప శిక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. క్రమ పద్ధతిలో ప్రార్థించడానికి సహాయం దయచేయండి. ప్రతి విషయంలో క్రమము దయచేయండి. ప్రతి కార్యం కొరకు నీ పాదాల మీద పడి ఏడ్చి మేము ప్రార్థించడానికి సహాయం దయచేయండి. ప్రతి తల్లి మీద నీ హస్తం ఉంచండి నాయన. నీ పరిశుద్ధాత్మతో నింపునైనా యథార్థమైన ప్రవర్తన గల పవిత్రమైన తల్లిగా చేయమని, దీవెన వారికి నిండుగా మెండుగా వారి కుటుంబాలకు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మన సమృద్ధిగా దీవించును గాక, ఆమేన్.